శివాభిషేకం ఏ ద్రవ్యాలతో చేస్తే ఏ ఫలితం ఈ అభిషేకం అన్నది మనం కొంచెం వివరంగా తెలుసుకుందామా? అందరం శివాభిషేకం చేస్తాం కదా, ఏ ఏ వాటి ద్రవ్యాలతో మనం చేస్తే ఏ ఫలితాలు వస్తాయి అన్నదాన్ని కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఈ శివాభిషేకంలో అనేక రకాలు ఉన్నాయి. ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం చేయటం వల్ల ఒక్కొక్క ఫలితం లభిస్తుంది. కొన్ని ముఖ్యమైన రకాలు అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, గరిక, నీరు, నువ్వుల నూనె, చెరుకు రసం, కొబ్బరి నీరు, పంచదార, మారేడు జలం, రుద్రాక్ష జలం, పసుపు జలం, శంఖంలో పోసిన జలంతో, శంఖ జలంతో, మారేడు జలం, ఇలా ఎన్నో రకాల జలాలతో అభిషేకం చేస్తే సముద్ర మదనంలో ఉద్భవించిన హాలాహలం గొంతులో స్తంభింపచేయటం వలన అభిషేక ప్రియో శివ అంటారుట. హాలాహలం యొక్క తీవ్రత తగ్గి చల్లబడుటకు, దాని శాంతి కొరకు అభిషేకం మనకు ఆ భవనకు ఇష్టం అన్నమాట. పార్వతీదేవి కూడా తరచూ చేస్తూనే ఉండేదని శివపురాణ నిర్వచనం. గరిక నీటితో కుటుంబ అభివృద్ధి, సంతానాభివృద్ధి, కోల్పోయినటువంటి డబ్బు మనకి తిరిగి వస్తుంది గరికతో చేస్తే. నువ్వుల నూనెతో శని జరుగుతున్న వారు తప్పక ఈ అభిషేకం చేయాలి. శని ప్రభావం తగ్గుతుంది, చేయు పనులందు సత్ఫలితం ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు మెరుగుపడతాయి, అపమృత్యువు నశిస్తుంది. దేంతో? నువ్వుల నూనెతో. ఆవు పాలతో సర్వరోగ నివారణం, అభీష్ట సిద్ధి, శుభకార్యాలు, సర్వ సౌఖ్యాలు లభిస్తాయి ఆవు పాలతో. పెరుగుతో వివాహ జీవితంలో శాంతి, మనశ్శాంతి, ఆర్థిక అభివృద్ధి, బలం, ఆరోగ్యం, యశస్సు లభిస్తాయి పెరుగు వలన. ఇప్పుడు ఆవు నెయ్యితో హోమానికి నెయ్యి వేస్తే ఎంత ఫలితమో ఈశ్వరాభిషేకానికి కూడా సర్వగ్రహ శాంతి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ఆవు నెయ్యితో. చెరుకు రసం జీవితం సుఖమయం అవుతుంది, పిల్లల అభివృద్ధి, శుభకార్యాలు ఫలిస్తాయి, ధనవృద్ధి కూడా కలుగుతుంది. పంచదారతో భార్యాభర్తల దాంపత్యం మెరుగుపడుతుంది, వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు సానుకూలం అవుతాయి, దుఃఖ నాశనం కలుగుతుంది.
మారేడు బిల్వ జలంతో, మారేడు బిల్వ దళం జలంతో, ఈ మారేడు బిల్వ దళ జలంతో గనక మనం మారేడు దళాలు ఒకదైన ప్రమాణం నీటిలో ఉంచి ఉంటే ఒకరోజు ఆ జలంతో అభిషేకం చేస్తే కైలాస ప్రాప్తి అన్నమాట. శివానుగ్రహానికి చేరువవుతారు. మీలో వాక్శుద్ధి ప్రాప్తిస్తుంది, భోగభాగ్యాలు లభిస్తాయి, కొబ్బరి నీటితో సకల సంపదలు కలుగుతాయి. అర్థమైంది కదా? పసుపు నీటితో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఇంట్లో ఏదో ఒక అన్నదానం జరుగుతుంది, వంశాభివృద్ధి జరుగుతుంది, మంగళప్రదమైన శుభకార్యాలు జరుగుతాయి. ఇప్పుడు రుద్రాక్ష జలంతో 11 రుద్రాక్షలు సూర్యోదయం నుండి మళ్ళీ సూర్యోదయం వరకు నీటిలో ఉంచి అభిషేకానికి ముందు ఆ జలం చెంబున శిరస్సు పైన పెట్టి గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామి అనుగ్రహ ప్రాప్తి అని చెప్పి 324 సార్లు పంచాక్షరి మంత్రం జపించి చేస్తే అమోఘమైన ఫలితం, మనోవాంఛ అభిష్ట సిద్ధి కలుగుతుంది. కుటుంబంలో చెరగని అభివృద్ధి, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. పంచామృతంతో చేస్తే శివ కుటుంబం మొత్తం అనుగ్రహం ఉంటుంది. శివయ్య, పార్వతీదేవి, వినాయకుని, షణ్ముఖస్వామి, వీరభద్రుని అనుగ్రహం, ఆరవ ద్రవ్యం జలం కూడా పోస్తారు కాబట్టి శివకుమార్తె అనుగ్రహం కూడా ఉంటుంది అని చెప్పవచ్చు. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, కొబ్బరి, చక్కెర, ఈ కొబ్బరికాయ జలంతో అభిషేకం చేస్తే కుటుంబ సౌఖ్యం, పిల్లల అభివృద్ధి, తీర్థయాత్రలు, ఇంట్లో బంధువులతో ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. ఈ తీర్థయాత్రలు చేసినటువంటి ఫలితం వస్తుంది. బంధువులతో చక్కగా కళకళలాడుతుంది అంటే ఏమిటి? సకల సంపదలు, అష్టైశ్వర్యాలు ఉంటాయి. లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. సమర్పించేటప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.